Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi channel ప్రేక్షకులందరికీ నమస్కారం. వాస్తుపరంగా అదృష్టం బాగా కలిసి రావాలంటే, గృహబలం పెరగాలంటే మీరు పాటించాల్సినటువంటి చిన్న చిన్న విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా వాస్తుపరంగా అదృష్టం కలిసి రావాలంటే ఒక స్థలం కొనుక్కునేటప్పుడు కానీ, ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలు పాటించాలి. ఎప్పుడైనా సరే చతురస్రాకార స్థలానికి, దీర్ఘచతురస్రాకార స్థలానికి దోషాలనేటటువంటివి ఉండవు. దోషాలు చాలా తక్కువగా ఉండాలంటే ఒక చతురస్రాకార స్థలం కానీ దీర్ఘచతురస్రాకార స్థలం కానీ కొనుక్కోండి. అలాగే స్థలం కొనుక్కునేటప్పుడు ఎప్పుడైనా సరే మీకు ఉత్తరం వైపు ఇంకా స్థలం వస్తుంది అన్నారనుకోండి, అలాంటప్పుడు ఆ స్థలాన్ని కొద్దిగా కలుపుకోవచ్చు. దక్షిణం వైపు కానీ, ఆగ్నేయం వైపు కానీ, నైరుతి వైపు కానీ మీకు ఇంకా స్థలం వస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కలుపుకోరాదు. కాబట్టి ఎప్పుడైనా మీరు స్థలాన్ని కలుపుకోవాలి అనుకున్నప్పుడు ఉత్తరం వైపు స్థలాన్ని కొద్దిగా కలుపుకోండి. అంతేగాని దక్షిణం వైపు స్థలాన్ని కానీ, నైరుతి వైపు స్థలాన్ని కానీ ఇలాంటి స్థలాలు కలుపుకోకూడదు. అలాగే ఎప్పుడైనా సరే ఒక స్థలంలో ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడు కాంపౌండ్ వాల్ కోసం కొంత స్థలాన్ని వదిలిపెట్టాలి. అలా నాలుగు వైపులా స్థలాన్ని వదిలిపెట్టడం వీలు కాకపోతే కనీసం ఉత్తరం వైపైనా సరే కొద్దిగా స్థలాన్ని విడిచిపెట్టి గృహ నిర్మాణం ప్రారంభించుకోవాలి. ఒక ఇల్లు నిర్మాణం చేసేటప్పుడు శంకుస్థాపనకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శంకుస్థాపన స్థలంలో ఎక్కడ చేయాలి? ఈశాన్యంలో చెయ్యాలి. ఈశాన్యంలో చేయటం వీలు కాకపోతే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ శంకుస్థాపన చేసుకోవచ్చు. అంతేగాని ఇతర వైపుల శంకుస్థాపన చేయకూడదు. కాబట్టి ఎవరైనా సరే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఒక స్థలంలో మీరు శంకుస్థాపన చేసుకునేటప్పుడు ఈశాన్యంలోనే శంకుస్థాపన చేసుకోండి. సరిగ్గా ఈశాన్యంలో శంకుస్థాపన చేయటం వీలు కాకపోతే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ శంకుస్థాపన చేసుకోవచ్చు. అలాగే స్థలంలో బోరింగ్ ఎక్కడ వేయాలి? ఈశాన్యంలో బోరింగ్ వేయాలి. పొరపాటున కూడా ఆగ్నేయంలో బోరింగ్ వేయకూడదు, నైరుతిలో బోరింగ్ వేయకూడదు, వాయువ్యంలో బోరింగ్ వేయకూడదు. ఆగ్నేయంలో బోరింగ్ వేస్తే ఆ ఇంట్లో సభ్యులు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. నైరుతిలో కానీ వాయువ్యంలో కానీ బోరింగ్ వేస్తే ఆ ఇంట్లో పిల్లలు అభివృద్ధిలోకి రారు. కాబట్టి ఒక స్థలంలో మీరు బోరింగ్ వేసుకోవాలంటే ఖచ్చితంగా ఈశాన్యంలోనే బోరింగ్ వేసుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే చాలామంది ఏమనుకుంటుంటారంటే ఒక స్థలానికి ఈశాన్యం పెరిగితే చాలా మంచిది అనుకుంటూ ఉంటారు. ఈశాన్యం ఒక స్థలానికి పెరిగితే చాలా మంచిది. ఈశాన్యం పెరిగిన స్థలం కొనుక్కుంటే సిరెత్తుకుంటుంది, కోటీశ్వర్లు అవుతారు. కానీ ఈశాన్యం అనేది ఒక స్థలానికి కొద్దిగా పెరగాలి, మరీ ఎక్కువ పెరగకూడదు. ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. విపరీతంగా ఈశాన్యం పెరిగితే ఇబ్బందులు వస్తాయి. ఈశాన్యం కొద్దిగా పెరిగితేనే ఆ పెరిగినటువంటిది మనకి విపరీతమైన అదృష్టాన్ని ఇస్తుంది. ఎందుకంటే కొన్ని స్థలాలలో ఉత్తర ఈశాన్యం అనేది విపరీతంగా పెరుగుంటుంది, మనం సిరెత్తుకుంటుందని కొనుక్కుంటాం. కానీ ఉత్తర ఈశాన్యం బాగా పెరిగినప్పుడు వాయువ్యం తగ్గిపోతుంది. అప్పుడు ఆ ఇంట్లో పిల్లలు డెవలప్ అవ్వరు, పిల్లలు వృద్ధిలోకి రారు. కాబట్టి ఉత్తర ఈశాన్యం బాగా పెరిగితే వాయువ్యం తగ్గిపోతుంది కాబట్టి ఆ ఇంట్లో పిల్లలు అభివృద్ధిలోకి రారు. కాబట్టి ఉత్తర ఈశాన్యం బాగా పెరిగిన స్థలం కొనకూడదు. అలాగే తూర్పు ఈశాన్యం అనేది ఒక స్థలానికి ఎప్పుడు తగ్గకూడదు. తూర్పు ఈశాన్యం తగ్గిపోతే ఆగ్నేయం పెరుగుతుంది. ఆగ్నేయం పెరిగితే ఇంటి ఇల్లాలి మీద దెబ్బ కొడుతుంది. ఒక ఇంట్లో ఇల్లాలికి ఎప్పుడూ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒక ఇంట్లో ఇల్లాలికి ఎప్పుడూ టెన్షన్స్ ఉన్నాయి అంటే అక్కడ తూర్పు ఈశాన్యం తగ్గిందని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడూ కూడా ఈశాన్యం విషయంలో ఒక సైట్ కొనుక్కునేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. ఈశాన్యం కొద్దిగా పెరిగితే సిరెత్తుకుంటుంది, కోట్లు గడిస్తారు. కానీ ఉత్తర ఈశాన్యం బాగా పెరగకూడదు, తూర్పు ఈశాన్యం తగ్గకూడదు. ఈ జాగ్రత్త తీసుకొని సైటు కొనుక్కుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడు గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. గుమ్మం దగ్గర, సింహద్వారం దగ్గర జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ జాగ్రత్త ఏంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర డబల్ డోర్స్ పెట్టుకోవాలి. అంటే గుమ్మం దగ్గర రెండు తలుపులు ఉండాలి, ఒక తలుపు ఉండకూడదు. ఈ రోజుల్లో 100కి 90% మంది స్టైల్ కోసం సింగిల్ డోర్స్ పెడుతున్నారు. ఏ ఇంటికైతే సింగిల్ డోర్ ఉంటుందో అది ఖచ్చితంగా వాస్తు దోషాన్ని కలిగింపజేస్తుంది. గుమ్మం దగ్గర ఖచ్చితంగా డబల్ డోర్స్ ఉండాలి, రెండు తలుపులు ఉండాలి. అలాగే గుమ్మానికి రెండు వైపులా కిటికీలు ఉండేలాగా చూసుకోవాలి. మెయిన్ ఎంట్రన్స్కి అటు ఇటు కిటికీలు ఉండాలి. ఎందుకంటే తలకి రెండు కళ్ళు ఎంత ముఖ్యమో మెయిన్ ఎంట్రన్స్కి రెండు కిటికీలు అంత ముఖ్యం. చాలామంది అసలు కిటికీలు ఉంచరు, లేదా ఒకవైపే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర విండో వస్తుంది. అలా ఎప్పుడూ ఉండకూడదు. గుమ్మం దగ్గర రెండు తలుపులు ఉండాలి, అటు ఇటు రెండు కిటికీలు ఉండాలి. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా వంటగది డోర్ రాకూడదు. చాలా ఇళ్లలో ఏం జరుగుతుందంటే మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం సింహద్వారానికి సరిగ్గా ఎదురుగా వంటగది వస్తూ ఉంటుంది. దాన్ని వేధాదోషం అంటారు. అలా వస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకవేళ పొరపాటున మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా వంటగది డోర్ వచ్చినా వంటగది వచ్చినా ఏం చేయాలంటే అక్కడ ఒక కట్టెను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు ఆ దోషం తొలగిపోతుంది. అలాగే మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా స్తంభాలు రాకూడదు.
మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఏది వచ్చి అది వచ్చి మెయిన్ ఎంట్రన్స్ మీద దాని నీడ పడకూడదు. అలా పడితే వేధాదోషం అంటారు. అందుకే ఎప్పుడైనా సరే ఒక ఇంటికి మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం చాలా ముఖ్యం. సరిగ్గా ఆ మెయిన్ ఎంట్రన్స్ మీద ఏదైనా పిల్లర్ వచ్చి పడుతుంది అనుకోండి, పిల్లర్ నీడ పడుతుంటే వేధాదోషం అంటారు. మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఒక చెట్టు ఉండి ఆ చెట్టు నీడ పడుతున్నా వేధాదోషం అంటారు. కాబట్టి మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఏది రాకుండా చూసుకోవాలి. మెయిన్ ఎంట్రన్స్ మీద వాచ్మెన్ రూమ్ కూడా పడకుండా చూసుకోవాలి. వాచ్మెన్ రూమ్ నీడ కూడా మెయిన్ ఎంట్రన్స్ మీద పడకూడదు. కాబట్టి ఒక ఇంటికి సింహద్వారం చాలా ముఖ్యం, మెయిన్ ఎంట్రన్స్ చాలా ముఖ్యం. ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర రెండు తలుపులు ఉండటం, రెండు వైపులా కిటికీలు ఉండటం చాలా ముఖ్యం. దానికి ఎదురుగా స్తంభాలు రాకుండా చూసుకోవటం ముఖ్యం. దానికి ఎదురుగా వాచ్మెన్ రూమ్ రాకుండా చూసుకోవటం ముఖ్యం. మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా చెట్టు రాకుండా చూసుకోవటం ముఖ్యం. ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఒక ఇంటి నిర్మాణం జరిగిన తర్వాత ఆ ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఆగ్నేయంలో ఉండేలాగా చూసుకోండి. ఎప్పుడైనా ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు ఆగ్నేయంలో ఉంటే గనక ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జన్మ నక్షత్రం ఉన్న రోజు మీ ఇంటికి సున్నం వేయించుకొని కలర్స్ వేయించుకోండి. అప్పుడు ఆ ఇంటికి కొత్త శక్తి వస్తుంది. ఇంటికి ఉన్నటువంటి అన్ని దోషాలు తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి వాస్తుపరంగా ఈ చిన్న చిన్న నియమాలు పాటించండి. ఒక స్థలంలో ఎప్పుడైనా సరే ఇల్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని రోజుల పాటు ఆ స్థలంలో గోవును కట్టేయాలి. గోవును కట్టేసి అక్కడ గడ్డి ఏర్పాటు చేయాలి. ఆ స్థలంలో ఆవు పేడ వేయాలి. అప్పుడు ఆ స్థలంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే శంకుస్థాపన చేసేటప్పుడు ఖచ్చితంగా చండ్రకర్ర అని ఉంటుంది. ఆ చండ్రకర్రను శంకు పెట్టిన ప్రదేశంలో ఉంచాలి. పాదరసం వెయ్యాలి. ఈ నియమాలు పాటించాలి. శంకుస్థాపన ఈశాన్యంలోనే చేసుకోవాలి, లేదా తూర్పులో కానీ ఉత్తరంలో కానీ చేసుకోవాలి. ఈ విధి విధానాలు పాటిస్తూ వాస్తుపరంగా ఈ నియమాలు పాటించినట్లయితే చాలా వరకు ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఒకవేళ వాస్తుపరంగా ఈ నియమాలు పాటించడం వీలు కాలేదనుకోండి, వాస్తు హనుమాన్ చిత్రపటాన్ని మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పై భాగంలో ఏర్పాటు చేసుకోండి. హనుమంతుడు వాస్తు పురుషుణ్ణి కాళ్ళతో తొక్కుతున్నట్లుగా ఉన్న చిత్రపటాన్ని వాస్తు హనుమాన్ చిత్రపటం అంటారు. అది ఉంచినా కూడా వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆగ్నేయంలో వంటగది ఉండాలని అందరికీ తెలుసు. ఆగ్నేయంలో ఉంచటం వీలు కాకపోతే ఏం చేయాలి? వాయువ్యంలో కూడా వంటగది ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఒక్క విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, తూర్పు ఫేసింగ్ ఇంటికి ఉత్తర ఫేసింగ్ ఇంటికి మాత్రం మ్యాక్సిమం ఆగ్నేయంలో వంటగది ఉంటే ఆ ఇంటికి సిరెత్తుకుంటుంది, అదృష్టం అనేది బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. వాస్తుపరంగా ఈ చిన్న చిన్న విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.